ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్రబాబు గారు ఇదే బ్రిడ్జిని గత సంవత్సరము అక్టోబరు ఇరవై ఆరో తేదీన ఇక్కడ ఇరవై ఏడో తారీఖున ఇక్కడికి వచ్చి ఉన్నాడు. వచ్చి ఏం చెప్పాడంటే,
అందరికీ నమస్కారం. నిన్నటి రాత్రి ఏదైతే మన నూతిమడుగు బ్రిడ్జికి సంబంధించి కొలాప్స్ కావడం జరిగింది, అంటే గుంతలు పడి ప్రజలు తిరగడానికి అవకాశం లేకోకుండా ఉంది. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ బ్రిడ్జిని ఇలాగే వదిలేసినారు. ఇది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించినారు ముందున్న ప్రభుత్వం వాళ్ళు. ఇక్కడ ప్రజలు కానీ స్కూల్కి పోవాల్సిన విద్యార్థులు కూడా అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నూతిమడుగు అటువైపు కూడా కొన్ని స్కూల్స్ కానీ హాస్పిటల్స్ సంబంధించి ఇవన్నీ కూడా అటువైపు జరగడం జరుగుతున్నాయి. అలాంటి ఈ పరిస్థితుల్లో కూడా ఈ బ్రిడ్జి చేయకపోవడం నిజంగా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడు కూడా నీళ్లు ఇట్లానే పారుతూ ఉంటాయి, ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదేమైనా కూడా ఈరోజు మేము రావడం, ఇది చూడడం, రాబోయే మూడు నాలుగు నెలల లోపల ఈ బ్రిడ్జికి అన్ని అన్ని రకాల శాంక్షన్స్ తీసుకొచ్చి ఈ వర్క్ను ప్రారంభించి ఒకటిన్నర సంవత్సరం లోపల ఈ బ్రిడ్జి ముగింపు అయ్యేటట్టు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని అన్ని రకాలకు కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టు ఈ బ్రిడ్జి నిర్మిస్తామని తెలియజేస్తున్నాం.
ఏది శాంక్షన్ చేస్తానన్నాడు, ఓ సంవత్సరంలో పైన బ్రిడ్జి కూడా కంప్లీట్ చేస్తానన్నాడు. ఇప్పటి వరకు పేపరే రాలేదు. పరిపాలన అంటే ఇట్లనే ఉంటుంది. ఎమ్మెల్యే గారు మీరు ఎక్కడైతే ఏమైతే హామీలు ఇస్తారో ఇది మా పని, ఇది మేము వచ్చి ప్రజల తరపున నిలబడి మాట్లాడాల్సిన పని మాకుంది, మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావో చెప్పు, ఎలా చేస్తావో చెయ్యి. ఎందుకంటే మొత్తం ప్రజలందరూ కూడా నువ్వు చాలా గొప్ప కాంట్రాక్టర్వి, ధనికుడివి, ధనవంతుడివి, టిప్పర్లతో డబ్బులు తెచ్చి సొంత డబ్బులతో తయారు చేస్తానని ఎప్పుడు చేసినా సొంత డబ్బులు సొంత డబ్బా కొడుతుంటావు. ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఈ డబ్బాకు సమాధానం ఏముంది? ఈ సొంత డబ్బులకు సమ ఎవరు అడగట్లే నిన్ను సొంత డబ్బులు ఖర్చు పెట్టమని. ప్రజలకి ప్రభుత్వ నిధులు ఉన్నాయి, తీసుకొచ్చి ప్రజలకు ముఖ్యమైన అవసరం ఉంది. అందరూ వచ్చారు కళ్యాణదుర్గం వచ్చి అందరూ ఓట్లు అడిగిపోయిన వాళ్ళే. ఎవరెవరు అడిగినారు? చంద్రబాబు నాయుడు అడిగినాడు, ఆయన సతీమణి అడిగింది, ఆయన కొడుకు లోకేష్ అడిగినాడు, అందరూ కూడా పదవుల్లో ఉన్నోళ్ళే. వాళ్ళ బామర్ది ఇదే జిల్లాలో ఉన్నాడు, అందరూ కూడా ఉన్నారు. అంతేకాకుండా సాక్షాత్ డిప్యూటీ సీఎం గారు కూడా ఉన్నారు. ఎక్కడ కూడా గుంతల్లో నీళ్లు లేకుండా, రోడ్లలో గుంతలు లేకుండా చేస్తామన్నారు. రోడ్ల మీద పాలు వస్తే మళ్ళీ తిరిగి ఎత్తుకుంటేటట్టు చేస్తామన్నారు. ఇది ఇవన్నీ చూస్తున్నాం. మీకు ఎంత గట్టిగా మాట్లాడారో, మేము చేయలేదని. మేము చేయలేదనేది కాదు మాకు చెప్పాల్సింది, నువ్వేం చేస్తున్నావు అనేది చెప్పాలా. మేము చేయలేదు కాబట్టి ప్రజలు నీ వైపు చూసినారు, కానీ నువ్వు వచ్చి ఏం చేస్తున్నావు? కరెక్ట్గా అక్టోబరు ఇరవై ఏడో తారీఖున వచ్చావు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో. ఇది నేను అక్టోబర్ ఇరవై ఎనిమిది వచ్చాను, అంటే ఒక రోజు గడువు దాటిన తర్వాతనే వచ్చాను, ఒక సంవత్సరం దాటిన తర్వాతనే వచ్చాను. నేను అడుగుతున్నాను ప్రజల తరపున, ఎందుకంటే ప్రజలందరూ కలిసి అడగలేరు కాబట్టి నేను అడగడానికి లేదు. అంతేకాకుండా తెలుగుదేశం వాళ్ళు కూడా నేను అడగడానికి ధైర్యం సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకు నువ్వు పక్కన కుర్చీ వేయవు అడిగితే. రాబోయే రోజుల్లో మళ్ళీ కుర్చీలు కూడా ఇస్తావో ఇవ్వవో, సీట్లు ఇస్తావో లేదో మళ్ళీ భయాలు వాళ్ళకు ఉంటాయి. మాకేం భయం లేదు, మేము మాట్లాడాల్సిన పని ప్రతిపక్షంలో మేము.